ఒకప్పుడు ప్రత్యర్థులపై ట్వీట్లతో విరుచుకుపడ్డ Vijaysai Reddy ఇప్పుడు సనాతన ధర్మం కోసం మళ్లీ అదే రేంజ్ లో అంతే ఘాటుగా ట్వీట్ చేయడం సంచలనంగా మారింది. మత మార్పిడులపై విజయసాయి కన్నెర్ర చేయడం పొలిటికల్ సర్కిల్ ను కాస్త షేక్ చేసింది. ఇంతకీ వేణుంబాక కొత్త గానం వెనక ఉన్న కోణమేంటి?
స్టైల్ మారింది, నా మనసు మారింది అని హింటిస్తున్నారు మాజీ ఎంపీ Vijaysai Reddy. ఇప్పుడు హిందూ ధర్మం గురించి గళమెత్తారు విజయసాయి. మత మార్పిడులను వ్యతిరేకిస్తూ ఎక్స్లో ఘాటు వ్యాఖ్యలు చేశారు. హిందూ మతంపై కుట్రలు సహించేదే లేదన్నారు. వైసీపీలో జరిగిన అవమానాలతో రాజకీయాలపై విరక్తి కలిగిందని, తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని గతంలో ప్రకటించారు Vijaysai Reddy. ఇక నుంచి వ్యవసాయం చేసుకుంటాను అని ప్రకటించారు విజయసాయి.
నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను. వ్యవసాయం చేసుకుంటున్నాను.
Vijaysai Reddy ఇలా చెప్పి ఏడాది గడిచిందో లేదో ఆయనకు వ్యవసాయం బోరు కొట్టినట్టుంది. ఇప్పుడు ఆయన వ్యవసాయానికి కూడా బాయ్ బాయ్ చెప్పేసినట్టే కనిపిస్తోంది. రాజకీయాల్లో ఉండను అంటూనే పదే పదే రాజకీయాలతో ముడిపడి ఉన్న అంశాలను ప్రస్తావిస్తున్నారు. తాజాగా Vijaysai Reddy హిందూ ధర్మ పరిరక్షణ బాధ్యతలను తలపైకెత్తుకున్నట్టు కనిపిస్తోంది. మత మార్పిడులపై ఏకంగా యుద్ధమే ప్రకటించారాయన. విజయసాయి పొలిటికల్ రీఎంట్రీని బలంగా కోరుకుంటున్నారా? ఆయన ఏదైనా పార్టీలో చేరాలనుకుంటున్నారా? Vijaysai Reddy మళ్లీ వైసీపీ వైపు వెళ్లే అవకాశం లేదనే చెప్పొచ్చు. ఆత్మాభిమానం మెండుగా ఉన్న విజయసాయి వైసీపీ వైపు చూసే ఛాన్సే లేదు. ఇక కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలతో తనకు ఎలాంటి విభేదాలు లేవని ప్రకటించారు విజయసాయి. అయితే టీడీపీలోకి విజయసాయి వెళ్లకపోవచ్చు అంటున్నారు ఆయన అనుచరులు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనకు దశాబ్దాలుగా మిత్రుడన్నారు Vijaysai Reddy. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పవన్ను పల్లెత్తు మాట అనలేదని చెప్పారు. అలాగని విజయసాయి జనసేనలోకి వెళ్తారా అంటే దానికి సరైన సమాధానం లేదు. ఇక మిగిలింది బీజేపీ. బీజేపీ టాప్ లీడర్లంతా విజయసాయిరెడ్డికి స్నేహితులే. నరేంద్ర మోదీ, జేపీ నడ్డా, అమిత్ షాతో విజయసాయికి సత్సంబంధాలున్నాయి. పైగా హిందూ ధర్మానికి విజయసాయి కనెక్ట్ అయ్యారు. దీంతో విజయసాయి బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. అయితే ఎవరి కిందా పనిచేయని నైజం విజయసాయిరెడ్డిది. బీజేపీలో ఆయన ఇమడగలరా అన్న చర్చ కూడా కొనసాగుతోంది. ఏ పార్టీలో చేరకుండా Vijaysai Reddy సొంత ఎజెండాతో పనిచేస్తారా అన్న డిస్కషన్ కూడా జరుగుతోంది.